3/7/2024 తేదీ సాయంత్రం 4:18 గురు మౌఢ్యమి అనేటువంటిది త్యాగం అవుతుంది. అంటే ఇప్పటిదాకా రవి యొక్క 11 డిగ్రీల కాంతి దగ్గరగా ఉన్నటువంటి గురుడు ఎవరైతే ఉన్నారో ఆ గురుడు ఇప్పుడు ఆ మౌఢ్యత నుంచి ఆ 11 డిగ్రీల నుంచి బయటకు వచ్చేస్తున్నాడు. అంటే ఆ గురుని యొక్క మౌఢ్యమి అనేటువంటిది, మూఢమి అనేటువంటిది పోయింది. కాబట్టి ఇంక నుంచి కూడా గతం శుక్రమౌఢ్యమి 2 రోజుల క్రితం వెళ్ళిపోయింది, అలాగే ఇప్పుడు గురుమౌఢ్యం వెళ్ళిపోతుంది. కాబట్టి 4వ తేదీ ఉదయం నుంచి కూడా శుభకార్యాలు చేసుకోవచ్చు. అయితే శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాల్లో 2 రోజులు మాత్రమే వ్యవధి ఉంది. అంటే 4వ తారీఖు ఉదయం అయితే 5వ తారీఖు మళ్ళీ 6 నుంచి అమావాస్య ప్రవేశం అవుతుంది. కాబట్టి శుభకార్యాలు చేసుకోవడం కోసం కేవలం ఈ 2 రోజులు, ఆషాఢం వెళ్ళిన తర్వాత శ్రావణంలో యావత్ శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు.